Yes madam. అయితే ఇంకొక క్వశ్చన్, మీరు అంటే ఏ దేన్నైనా ముక్కుసూటిగా చెప్తారు, ఏ విషయాన్నైనా సరే, అది ఆడపిల్లల విషయంలో ఇంకా గట్టిగా స్ట్రాంగ్ గా చెప్తారు. మరి మీరు అందరి దృష్టిలో బ్యాడ్ అవరని అంటారా?
నేను ఒక మాట చెప్పను తల్లి, నేను అందరి దృష్టిలో బ్యాడ్ అయితే ఈ రోజు మీరు పిలవరుగా, అవునా?
ఎస్.
ఎందుకంటే తల్లి మీరు అన్నది కరెక్టే. చాలా మంది నన్ను అంటారు, ఏమండి మీరు అలా మాట్లాడేస్తా ఉంటారు, కింద అంతమంది తిడతా ఉంటారు, మీరు ఎందుకంటే తిట్లు తింటారు అని అంటే, తిట్లు తిట్టేటటువంటి అజ్ఞానులకి నేను చెప్పటం లేదు, దాన్ని గ్రహించి మంచి మార్గంలో నడవడం కోసం నేను చెప్తున్నాను. అదొక్కటే నా మైండ్ లో ఉంటది. నోట్ చేసుకో. చాలా మంది అతి నీచాతి నీచమైన కామెంట్స్ పెడతారు కింద, నన్ను జుగుప్సాకరమైనటువంటివి పెడతారు. వాళ్ళందరూ ఎవరు? ఒక్కసారి ఇక్కడ అందరూ మెడిటేటర్స్ ఉన్నారు కదా, ఆ ఆ యొక్క మైండ్ సెట్ ఉన్నవాడిని మనం ఏమంటాము? అజ్ఞాని కూడా కాదు, వాడిని అతి జుగుప్సాకరమైనటువంటి సిచ్యుయేషన్స్ లో ఉన్న వాడిని ఏమంటాము? వాడికి డిక్షనరీలో కూడా పేరు లేదు. వా ఇంకొకటి ఏంటి అని అంటే, ఇక్కడ నేను నీకు ఒకటి మళ్ళీ బుద్ధుడి గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలి ఏంటంటే, ఆయన భిక్షాటనకి వెళ్ళేవాడు శిష్యుల్ని తీసుకొని ఇంటింటికి భిక్షాటన చేసుకొని, ఎందుకు అనంటే సన్యాసులు వంట చేయరాదు, ఆ భిక్షం తెచ్చుకొని దాన్నే వాళ్ళు ఆ స్వీకరించేవారు. అలా భిక్షాటనకి వెళ్తున్నప్పుడు ఒక ఇంటికి ముందుకెళ్ళినప్పుడు దాంట్లో నుంచి ఒక ఆయన బయటికి వచ్చి ఆయన తిట్టేశారు బుద్ధుణ్ణి. ఏమని తిట్టారంటే, బుద్ధుందా నీకు, దుక్కలాగున్నావు, ఇంత దీని కింద ఉన్నావు, నువ్వు చెడిపోయిందే కాక మా ఊళ్ళో ఉన్నటువంటి యువతనంతా కూడా సన్యాసుల్ని చేసి పడేస్తున్నావు, నీకు సిగ్గు లేదా, నీకు బతకడానికి, నీకు కష్టపడడానికి నీకు ఒళ్ళు బద్ధకం వేసి నువ్వు ఇట్లా చేస్తున్నావా, చిప్పో అవతలకి అని చెప్పేసి అని ముఖం మీద తలుపేసి కాండ్రించి ఉమ్మినంత పని చేశాడు. బుద్ధుడు అదే చిరునవ్వుతోటి పక్కకు వచ్చాడు. పక్కకు వచ్చిన తర్వాత ఇంకొక అమ్మ వచ్చింది. ఇంకొక అమ్మ వచ్చినప్పుడు ఆ అమ్మ ఏమంది అని అంటే, ఏమయ్యా కష్టపడి మా తల్లి మా మా పిల్లల కోసము మా వీళ్ళ కోసం వండి పెట్టుకున్నది నువ్వు వచ్చి ఎదురుగుండా నిలబడ్డావు, నువ్వు సన్యాసివి కాబట్టి మీకు పెట్టకపోతే నాకేమన్నా ఉద్యోగం అని భయంతో పెడుతున్నాను అని చెప్పేసి అంటే, అమ్మా నీ దగ్గరే పెట్టుకో, నీ బిడ్డలకి పెట్టమ్మా అని ఆయన వచ్చేసారు. వచ్చిన తర్వాత శిష్యుడు అడుగుతాడు, ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఉంటారు ఆయన పక్కన, స్వామి మీకు సిగ్గేయడం లేదా, కొంచెం మనసేమి బాధ అనిపించడం లేదా, నాకైతే సిగ్గేస్తుంది, వాడిని ఎందుకండి అట్లా వదిలేశారు, ఇంత తిట్లు ఎందుకండి తింటున్నారు, మీరు ఒక్క మాట వాడిని గట్టిగా ఎందుకు మాట్లాడలేదండి, మీరు తిరిగి ఒక శాపం పెడితే వాడు ఎక్కడో పడి ఉండేవాడు, వాడిని శపించేయాల్సిందండి అని తన మనోవేదన, గురువు గారు పడ్డారు కదా, మనోవేదన చెప్తుంటే అదే చిరునవ్వుతోటి ఆయన చెప్తాడు, అయ్యా మొదట ఆయన ఏం చేశాడు, తిట్టాడు, నేను స్వీకరించలేదు, నేను వచ్చేసాను, తిరిగి మళ్ళీ నేను తిట్టలేదు, ఎందుకంటే నేను వాటిని స్వీకరించలేదు కాబట్టి. రెండో ఆమె నాకు పెట్టేటప్పుడు ఆమె ఒక మాట అన్నది, మా వాళ్ళ కోసం చేసుకున్నాను, నీకు పెట్టాల్సి వస్తుంది, నా నా బిడ్డలు పస్తులతో పడుకుంటారు అనే ఉంది. తల్లి నువ్వే తీసుకొని నీ బిడ్డలకే పెట్టంటే లోపలికి తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు చెప్పునైనా మనం స్వీకరించకుండా మనము వాళ్ళది వాళ్ళకే ఇస్తే ఎవరికి చెందుతుంది అని.
ఇప్పుడు మీరన్నట్టు అందరికీ చెడ్డవారు కాదా అని అంటే, చెడ్డదాన్ని అయితే ఇన్ని సంవత్సరాలు ఇంత స్ట్రాంగ్ గా నేను మీడియాలో ఉండేదాన్ని కాదు, ఇంతమందిని నేను మోటివేట్ చేసేదాన్ని కాదు. నేను చెప్పదలుచుకున్నది ఆడపిల్లలు వినకపోయినా వినే ఆడపిల్లల కోసమే చెప్తున్నాను, తల్లిదండ్రుల కోసం చెప్తున్నాను. ఆడవాళ్ళు ఈ రోజు నా మాట వినకపోవచ్చమ్మా, రేపొద్దున వాళ్ళ జీవితంలో, నేను ఎందుకంటే చాలా మంది ఆడపిల్లలు, తల్లులు, తండ్రులు, మామలు అందరు నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్తారు, అండి మొదట్లో మీ ఎపిసోడ్లు చూసినప్పుడు అండి చాలా కోపం వచ్చి అసలు నేను చూసేవాడిని కాదండి, కానీ అండి ఎప్పుడో నాకే ఈ కష్టం వచ్చినప్పుడు అండి మళ్ళీ మీ ఎపిసోడ్ ఓపెన్ చేసి చూశానండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే మాట్లాడారండి, అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నానండి అన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మనము చెప్పేది వాస్తవమా కాదా, మనం ఇచ్చేటటువంటి ఆ సందేశం ఏదైతే ఉంటుందో ఇది లోక కళ్యాణం కోసమా కాదా, ఇవి రెండే ఆలోచిస్తాను తల్లి, అంతకు మించి నేను ఏమీ ఆలోచించను.
అసలు ధ్యానం చెప్పేవాడికి అర్హత ఏము అంటే ఎలాంటి అర్హత ఉండాలంటారు ధ్యానం చెప్పేవాడికి?
ముందు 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 తనని తాను, నేను ఇందాక మనం కొన్ని మాట్లాడుకున్నాం కదా, తనను తాను శుభ్రం చేసుకోవాలి. ధ్యానం చెప్పేవాడికి అర్హత ఏంటంటే తనను తాను శుభ్రం చేసుకోవాలి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, ఈ అరిషడ్ వర్గాలని క్లీన్ చేసుకున్న వాడికి మాత్రమే ధ్యానం చెప్పేటటువంటి అర్హత ఉంది. ఇది ఒక్కటే ఉంది.
Yes madam,
ఎందుకంటే వాడు మాత్రమే ఇంకొకరిని క్లీన్ చేయగలరు. వాడిని క్లీన్ చేసుకోలేదనుకోండి, ఇందాక మనం మాట్లాడుకున్నాం చూసారా, నువ్వు దా, నీకు పోస్తా, నీకు దార పోస్తా, నువ్వు నా పక్కనుండు, నిన్ను రాణించేస్తా, లేకపోతే రాత్రికి వస్తా తలుపు తీసి పెట్టు, వీడు గురువే కాదు, కామాంధుడు.
exactly right.